Welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక విశ్వనాథం, హర్ష ఇద్దరు కూడా కలిసి సేఠ్జీ దగ్గరకైతే వెళ్తారు కదా. 20 లక్షలు అప్పు కావాలా? ముందు ఒక 10 లక్షలు, దాని సంగతే ఇప్పటిదాకా లేదు. మీరు చెప్పినట్టుగానే 20 లక్షలు ఇస్తాను. కాకపోతే 30 లక్షల రూపాయల అప్పును గనక మీరు తీర్చకపోతే ఇల్లు నా సొంతం అయిపోయినట్టు మీరు మీ కొడుకు ఇద్దరు సంతకం చేయాలి అని అనగానే ముందు దానికి హర్ష ఒప్పుకోడు. కానీ వాళ్ళ నాన్న రేపటి లోపల డబ్బు ఇవ్వకపోతే ఆ కాళీగాడు ఏం చేస్తాడో తెలిసిందే కదా, ఇక మనం సంతకం చేయక తప్పదురా హర్ష అని అనగానే సరే అని చెప్పేసి సంతకం చేసి రేపు వస్తాం, డబ్బు రెడీగా ఉంచండి అని అనగానే సరే అయితే రేపు డాక్యుమెంట్స్ మీద సైన్ చేద్దురు, నేను అన్నీ రెడీ చేసి పెడతాను అని చెప్పేసేసి అనగానే సరే అని చెప్పేసి ఇక విశ్వనాథం, హర్ష అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అయితే పని మీద బయటికి వస్తాడు కదా క్రిష్, వాళ్ళ నాన్న చెప్పిన ఒక ఇంపార్టెంట్ పని మీద బయటకు వచ్చి ఇక బామ్మర్ది మామ ఏంది ఇక్కడికి వచ్చిండ్రు, సేఠ్జీతో వీళ్ళకేంది పని అని చెప్పేసేసి సేఠ్జీ దగ్గరికి మన క్రిష్ అయితే వెళ్తాడు. అయ్యో అయ్యో సార్, మీలాంటి పెద్దవాళ్ళు మా ఇంటికి రావడమే అదృష్టం, రండి సార్, రండి రండి, ఇలా కూర్చోండి, ఏమి కావాలి మీకు అని అనగానే నేను మీ ఇంటికి దేనికోసమో రాలేదు, ఇప్పుడు ఇద్దరు మీ ఇంటికి వచ్చారు కదా, వాళ్ళు ఏ పని మీద వచ్చారని తెలుసుకుందామని వచ్చాను అని అనగానే వాళ్ళకు అర్జెంటుగా డబ్బు కావాలి అంట సార్, 20 లక్షల రూపాయలు. ఇక వాళ్ళ ఇల్లు అమ్మైనా సరే ఆ 20 లక్షల రూపాయలు తీసుకోవాలి అనుకున్నారు, రేపు పొద్దున్న తప్పకుండా డబ్బు తీసుకోవడానికి వస్తారు అని అనగానే ఎందుకంత వాళ్ళకి అంత అవసరం అని అనగానే ఏమో సార్, ఎవరికి ఏమేమి అవసరాలు ఉంటాయో నాకెలా తెలుస్తుంది అని చెప్పి అనగానే సరే సరేలే అది నిజమే, అవును మా మావయ్యకి ఏమైనా ఇంత డబ్బు ఎందుకు అవసరం వచ్చింది, అయినా కూడా ఇక వాళ్ళ చెల్లి పెళ్ళి అనుకో, పెళ్లి సంగతి తెలుస్తుంది, ఇప్పుడప్పుడే సంజయ్ పెళ్ళి కూడా కాదు, మరి అలాంటప్పుడు అంత డబ్బు అవసరం ఏమొచ్చింది, ఏదో జరుగుతుంది, అదేంటో నేను తెలుసుకోవాలి అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటే ఈ లోపల మహదేవయ్య అరే సిన్నోడా, చెప్పిన పని ఎంత దాకా వచ్చింది అని అనగానే ఆల్రెడీ మాట్లాడిన బాబు, అంతా షురూ చేసి పెట్టినాను, సాయంత్రానికల్లా ఇక వాడు మనం ఏమీ చెప్పుకోకుండానే వాడు కనీసం అక్కడికి వెళ్ళి వాడి యొక్క డీటెయిల్స్ కూడా ఇవ్వలేడు, వాడు మొత్తానికి వెనక్కి తీసుకుంటున్నాడు, ఇండిపెండెంట్ అభ్యర్థి అనేవాడే పోటీ చేసేటట్టు అస్సలు ఉండడు, నామినేషన్ వేయడు బాపు అని అనగానే గట్లనే ఈరోజు సాయంత్రం వరకే సమయం, వాడు వేయకుండా ఉంటే అదొక్కటి చాలు అని అనగానే అయ్యో బాపు వాడు వేయడు, వాడికి ఎక్కడ పెట్టాలో ఆడబెట్టినా ఇంకో 3 గంటల సమయం ఉంది కదా, వాడు వేయకుండా నేను చూసుకుంటాను బాపు అని చెప్పేసేసి అనగానే సరే అయితే సాయంత్రం దాకా అక్కడే ఉండి దగ్గరుండి అంతా చూసుకో అని చెప్పేసేసి వాళ్ళ నాన్న అయితే చెప్పడంతో అలాగే బాపు అని అంటాడు. అయితే ఇది ఇలా ఉండగా ఇక ఇంటికి వచ్చేస్తారు హర్ష వాళ్ళు. ఒరే హర్ష, ఏమైందిరా? అంత డబ్బు తీసుకుంటానని మీ నాన్న అంటున్నారు. ఎలా ఇస్తాము? ఆ కాళీగడి బాధ ఎలా తీరుతుందో అస్సలు నాకు అర్థం కావటం లేదు అని విశాలాక్షి బాధపడుతూ ఉంటుంది. ఇకప్పుడు ఇంటిని అమ్మేద్దామని అనుకుంటున్నాం, అప్పు తీర్చకపోతే అంతగా కావాల్సి వస్తే ఇంటిని అమ్మేస్తాం విశాలాక్షి అని చెప్పేసేసి ఇక విశ్వనాథం చెప్పంగానే ఇంటిని అమ్మేసి ఎక్కడుంటామండి, అద్దె ఇంట్లో ఉంటాం. అలాంటప్పుడు అమ్మాయికి చెప్పకోకుండా ఇటువంటివన్నీ చేస్తామంటే మళ్ళీ సత్య బాధపడుతుందేమో కదండి, ఒక మాట సత్యకు చెప్దామా అండి అని అనగానే, చూడు విశాలాక్షి, ఈ విషయం ఎట్టి పరిస్థితుల్లోనూ అమ్మాయికి తెలియనే తెలియకూడదు అని చెప్పేసి అంటూ ఉండగా అక్కడేమో సంధ్య, నాన్న వాళ్ళు ఇల్లును అమ్ముదామనుకుంటున్నారు, ఇంటిని తాకట్టు పెడుతున్నారక్క, నాకు నువ్వు తప్ప ఎవరున్నారక్క అని చెప్పేసి నిజాలన్నీ చెప్పంగానే సత్య తన చెల్లెల్ని పట్టుకుని పరుగు పరుగున ఇంటికి వస్తుంది కదా. తీరా ఇంటి గుమ్మం దగ్గరికి వచ్చేసరికి ఎట్టి పరిస్థితుల్లోనూ మన ఇల్లు అమ్ముతున్నామని సత్యకు తెలియకోకూడదు అన్న వాళ్ళ నాన్న మాట విని సత్య షాక్ అయిపోతుంది. అసలు ఏం జరుగుతుంది నాన్న, ఏం జరుగుతుంది ఇంట్లో? నాకు తెలియకోకుండా మీరు ఏం చేస్తున్నారు? అసలు మన ఇంటిని కష్టార్జితాన్ని మనం అమ్మవలసిన అవసరం ఇప్పుడు ఏమొచ్చింది అని అనగానే ఇక అప్పుడు వాళ్ళ అమ్మ, అమ్మ సత్య, ఆ కాళీగాడు నిన్ను కిడ్నాప్ చేసినప్పుడు వాడు ఏవో నిన్ను అల్లరి చేసినట్టుగా కొన్ని కొన్ని వీడియోస్ తీశాడంటమ్మా. ఆ వీడియోస్ చూపించి ఇప్పుడు భయపెట్టాలి అనుకుంటున్నాడు. ఇక ఏం చేయాలో అర్థం కాక మీ నాన్నగారు వాడు అడిగినంత డబ్బు ఇచ్చేద్దామని డిసైడ్ అయిపోయారమ్మా అని చెప్పేసి అనగానే, ఏంటి నన్ను కిడ్నాప్ చేసింది ఆ కాళీగాడా అని చెప్పేసి అనగానే, వాడి దగ్గర ఏవో వీడియోలు ఉన్నాయంటమ్మా, అవన్నీ వాడు చేసినవంట అని అనగానే అప్పుడు సత్యకి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎందుకంటే తనని కిడ్నాప్ చేయించింది, అల్లరిపాలు చేసింది తన భర్త క్రిష్ అని మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటుంది కదా. కానీ అవంతా కూడా కాళీగాడు చేశాడు అని సాక్ష్యాలతో కూడా మన సత్యకు తెలియటంతో ఆ వీడియోస్ని అడ్డు పెట్టుకుని డబ్బు సంపాదించాలనుకుంటున్నాడు. ఆ విషయం క్రిష్కు తెలియదు కాబట్టే వాడు అంతగా రెచ్చిపోతున్నాడు అని, ఈ విషయంలో క్రిష్ది ఏ తప్పు లేదు, కాళీగాడు చేశాడనమాట. నా భర్తను నేను తప్పుగా అపార్థం చేసుకొని ఇక కృష్ణ నేను ఇంతకాలం భర్తగా అంగీకరించకుండా దూరం పెట్టానా అని సత్య షాక్ అయిపోతుంది. ఇక వెంటనే సత్య కన్నీళ్లు తుడుచుకుంటూ, నాన్న ఈ సమస్యకు పరిష్కారం ఏంటో నాకు తెలుసు. మనం ఇంటిని అమ్మవలసిన అవసరమూ లేదు, అప్పు 20 లక్షలు తేవలసిన అవసరమూ లేదు. ఇప్పుడే నేను క్రిష్కి ఫోన్ చేస్తాను, వాడి అంతు తేలుస్తాడు. అసలు ఆ వీడియోలు ఏంటి అవన్నీ కూడా క్రిష్ చూసుకుంటాడు అని అనగానే, అమ్మ సత్య, ఇప్పటికే అల్లుడు గారు ప్రాణాన్ని పణంగా పెట్టి మన కుటుంబాన్ని కాపాడుతాని అని అన్నాడమ్మా. ఈసారి ఆ కాళీగాడు చాలా పెద్ద స్కెచ్చే వేశాడమ్మా. వాడి వెనకాతల 10 మంది దాకా చెంచాగాళ్ళు ఉన్నారు. అల్లుడు గారు కోపంతో అక్కడికి వెళ్తే ఒక్కడు 10 మంది అవుతారు. అయినా మా కారణం చేత మీ కాపురంలో మనస్పర్ధలు రాకూడదు. ఈ విషయం మీ అత్త వాళ్ళకు తెలిసిందే అనుకో, వాళ్ళ కోసం నువ్వెందుకురా ఇంత పాకులాడుతున్నావని ప్రాణం మీదకి తెచ్చుకుంటున్నావేంట్రా అని అంటారు. మొన్నే ప్రాణాపాయ స్థితి దాకా వెళ్ళారు అల్లుడు గారు. ఇప్పుడు తెలిస్తే కాళీగారిని చంపేనా చివరాఖరికి అల్లుడు గారు జైలుకైనా వెళ్తారు. అలా అల్లుడు గారు జైలుకి వెళ్తే నీ జీవితం ఏమవుతుంది? నీ అత్తారింట్లో ఇక నీ పరిస్థితి ఏంటి? ఇవన్నీ అర్థం చేసుకునేనమ్మా అల్లుడు గారికి ఈ సమస్య తెలియకోకుండా మేమే ఇంటిని అమ్మాలి అనుకున్నాం. అమ్మ సత్య, ఇప్పటికే మా కోసం నువ్వు ఎన్నో సాక్రిఫైసెస్ చేసావు. ఇకనైనా ఈ సమస్యని నన్ను పరిష్కరించనివ్వమ్మా. వాడికి డబ్బిచ్చేస్తాను, ఇక వాడు మన జోలికి రాడు. నువ్వు అల్లుడు గారు కలిసి సంతోషంగా ఉండటమే మాకు కావాలమ్మా. అల్లుడు గారు వాడిని చంపటం, వాడిని కొట్టటం, అల్లుడు గారు జైలుకి వెళ్తే ఇవేమైనా బాగుంటాయా చెప్పు అని చెప్పేసి అనగానే, అది కాదు నాన్న, నా మాట వినండి నాన్న అని చెప్పేసి సత్య అంటూ ఉంటుంది. ఇక ఈ విషయంలో నా నిర్ణయానికి మార్పేమీ లేదమ్మా సత్య, రేపొద్దున్నే వెళ్తాం, డబ్బు తీసుకుంటాం అని చెప్పేసేసి ఇక సత్యకి వాళ్ళ నాన్న చెప్పంగానే ఇక సత్య ఒంటరిగా బయటకు వచ్చేసేసి మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి, ఇక నేను ఏమీ చెయ్యలేను అని బాధపడుతూ ఇంటికైతే రివర్స్ అయిపోతూ ఉంటుంది. అయితే సత్య ఇంటికి వస్తూ ఉండగా సత్య నోరును మూసేసేసి సత్యను ఇంటికి వెళ్ళకోకుండా అడ్డుకుంటారు కొంతమంది రౌడీలు అయితే. ఇక అక్కడేమో క్రిష్ పనిమంతా ముగించుకుంటాడు. ముగించుకున్న తర్వాత టైం అవుతుంది. ఏంది ఇందాక ఎప్పుడో ఉదయం సంజొచ్చింది, సత్య పుట్టింటికెళ్ళింది, ఇప్పటిదాకా రాలేదేంటి? ఒకవేళ ఫోన్ చేస్తే మా అమ్మోళ్ళ ఇంట్లో ఉన్న రైట్ కూడా నాకు లేదా అని చెప్పేసేసి మళ్ళీ నా మీద అరుస్తుందేమో. ఇప్పుడిప్పుడే నా సంపంగి నాకు దగ్గరవుతుంది, ఇప్పుడు ఫోన్ చేస్తే ఏమనుకుంటుందో ఏంటో అని చెప్పేసేసి క్రిష్ మనసులో అనుకుంటూ ఉంటాడు. అలా అలా చీకటి పడిపోతుంది. ఇక సత్యకి ఫోన్ చేయాల్సిందే అని ఫోన్ చేస్తే not reachable అని వస్తుంది. ఇక వెంటనే మన క్రిష్ వాళ్ళ మావయ్యకి ఫోన్ చేస్తాడు. ఇక వెంటనే సత్యేంది ఇంకా రాలేదు అని అనగానే, ఏంది అల్లుడు, ఏంది ఏం మాట్లాడుతున్నారు అల్లుడు గారు అని అనగానే, అవును సత్య బయలుదేరిందా ఇంకా రాలేదా అని చెప్పేసేసి ఇక వెంటనే ఆ క్రిష్ గాడు ఆ కాళీగాడు ఇదంతా చేసి ఉంటాడు అని చెప్పేసేసి కాళీగాడి యొక్క నిజస్వరూపం తెలుసుకోవాలని చెప్పేసేసి వాడు ఎక్కడున్నా సరే వాడి అంతు తేల్చాలి అని చెప్పేసేసి ఇక మన బయలుదేరుతూ ఉంటాడు మన క్రిష్ అయితే. కానీ ఈసారి సత్యను కిడ్నాప్ చేసింది కాళీకాడు కానే కాదు, సత్యను కిడ్నాప్ చేసింది రుద్ర తాలూకు మనుషులు. రుద్ర తాలూకు మనుషులు సత్యను కిడ్నాప్ చేసి ఆ నిందను ఎలాగో కాళీ మీద వేసేస్తే ఒక రాత్రంతా సత్య కనిపించుకోకుండా పోతే సత్య మీద లేనిపోని నిందలు వేసి అత్తారింట్లో ఏ రోజు కూడా తల ఎత్తుకోకుండా తీసుకొచ్చే సిచ్యువేషన్ చేస్తే కుక్కిన పెనులా పడుంటుందని చెప్పేసేసి సొంత బావ రుద్రానే సత్యను కిడ్నాప్ అయితే చేస్తాడు. అయితే ఇక ఇదిలా ఉండగా సత్యను కిడ్నాప్ చేయటంతో క్రిష్ మొత్తానికి వెతుకుతూ ఉంటాడు. కాళీగాడి దాకా కాళీగాడు అయితే ఈ చుట్టుపక్కల కనిపించడం లేదు. కానీ కాళీగాడు ఇక్కడ దాకా రాలేదంటనా, కాళీగాడు రేపు వస్తాడని అర్థమైంది. కాళీగాడు రేపు వచ్చి డబ్బు తీసుకుంటారని నాకు ఇన్ఫర్మేషన్ తెలిసింది. కానీ ఇదంతా ఎక్కడ జరిగింది, అసలు ఏంటో అర్థం కావటం లేదన్నా అని చెప్పేసి అనగానే, నా సత్య ఎక్కడున్నా నేను కాపాడుకుంటాను. అయినా సత్యను ఎక్కడ కిడ్నాప్ చేశారో, సత్యని ఎక్కడైతే ఏ ఏ ఏరియాలో కిడ్నాప్ చేశారో తప్పకుండా తెలుసుకోవాలి అని చెప్పేసేసి ఇక క్రిష్ అయితే వెతుకుతూ వెతుకుతూ ఉంటాడు కదా. సత్య ఇటు నుంచే వెళ్తుంది, ఇటు నుంచే వస్తుంది అని చెప్పేసేసి మొత్తానికి కూడా వెతుకుతూ ఉంటాడు. ఇలా వెతికి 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 తన ప్రేయురాల్ని, తన భార్యను సంపాదించుకోవాలి అని ఒక దృఢమైన సంకల్పంతో గట్టిగా అరుస్తూ వెళ్తూ ఉండగా క్రిష్ కిందకి అయితే చిన్న జుంకీ అయితే కనిపిస్తుంది. ఇది సత్య జుంకీనే, సత్య చెవిరింగే, అంటే సత్య ఇక్కడే యాడనో ఉంది అన్నమాట అని చెప్పేసేసి చాలా తెలివితేటలతోటి ఇక మన క్రిష్ ఏం చేస్తాడు అంటే ఆ చుట్టుపక్కన వెతుకుతూ ఉంటాడు. ఆ చుట్టుపక్కన వెతుకుతూ ఉండగా ఇక రౌడీలు లాంటి వాళ్ళు ఉంటే దాక్కుంటారు, వాళ్ళు కనబడరు. కానీ వాళ్ళు బయటకు రావాలంటే ఇదే ఒకటి దారి అని చెప్పేసేసి తన ఫోన్లో ఇక పోలీస్ సౌండ్ అయితే పెడతాడు. పోలీస్ సైరన్ మోగటంతో రౌడీలు అరే పోలీసులు వస్తున్నట్టున్నారా, పదండ్రా బాబు ఇక్కడి నుంచి తప్పించుకుందామని వెళ్తూ ఉంటారు. అప్పుడు క్రిష్ చేతికి రౌడీలు దొరుకుతూ ఉంటారు. అందరూ కూడా పరుగు పరుగున పరుగు పరుగున వెళ్ళిపోతారు. ఒక్కడు కూడా దొరకపోవటంతో సత్య సేఫ్గా అక్కడైతే కనిపిస్తుంది. సత్య చూడంగానే, క్రిష్ను చూడంగానే క్రిష్ అని చెప్పేసేసి పరుగు పరుగున పరుగు పరుగున వచ్చి హక్ చేసుకుంటుంది. నన్ను క్షమించు క్రిష్, నన్ను క్షమించు అని చెప్పేసి అనగానే ఇక ఇలా ఇద్దరు కూడా ఒకరిని ఒకరు హక్ చేసుకుంటారు. హక్ చేసుకున్న తర్వాత అసలు వాళ్ళు ఎవరు, నిన్ను ఎవరు కిడ్నాప్ చేశారు అని అనగానే మీ అన్న రుద్రాని నన్ను కిడ్నాప్ చేశారు అని అంటే నువ్వు తట్టుకోలేవు క్రిష్, మీ అన్న తమ్ముల మధ్య మళ్ళీ ఇబ్బందులు వస్తాయి, నా మూలాన మనస్పర్ధలు వస్తాయి, ఆ ఇంట్లో ఎవరూ సంతోషంగా ఉండలేరు, ఇదంతా మీ అన్నే చేశాడు అన్న విషయం ఎలా చెప్పను, మరో పక్క కాళీగాడు రేపొద్దున్న 20 లక్షలకు మా అమ్మ వాళ్ళకు ఇబ్బంది పెడుతున్నాడని ఎలా చెప్పను, ఇక నా బాధలు ఏమీ చెప్పలేను, నీ ప్రేమ నిజం, నీ స్వచ్ఛమైన ప్రేమ నీ కళ్ళల్లో కనిపిస్తుంది క్రిష్ అని మనసులో అనుకుంటూ ఇక ఎవరో ఒకరు చేస్తుంటారులేండి, ఖాళీగాడే అయ్యుంటాడు, పదండి వెళ్దాం ఇంటికి అని చెప్పేసి సత్య క్రిష్ను తీసుకొని వెళ్ళిపోతుంది.
ఇలా సత్య క్రిష్ను తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత క్రిష్ మొత్తానికి ఎంక్వైరీ చేస్తూనే ఉంటాడు. ఇక రేపు రెండింటికి డబ్బులకు వస్తారని చెప్పాడు కదా సేఠ్జీ, అందుకోసం డబ్బులు తీసుకునే సమయానికి మన క్రిష్ అయితే అక్కడ సత్యని పెట్టి ఇక లైన్లోకి దిగుతాడు. ఇక కాళీగాడు సిటీలోకి వస్తున్నాడని తెలుస్తుంది. మరోపక్క వీళ్ళు డబ్బులు మధ్యాహ్నం సమయానికి తీసుకుంటున్నారని తెలుస్తుంది. ఇవన్నీ తెలుస్తాయి. ఇవన్నీ తెలియటంతో ఇక వాళ్ళెవ్వరికీ తెలియకోకుండా పక్కాగా ప్లాన్ చేసి వాళ్ళ దగ్గరికి రీచ్ అవుతాడు మన క్రిష్ అయితే. కరెక్ట్గా డబ్బు ఇచ్చే సంతకం పెట్టే టయానికి మన క్రిష్ పెట్టనివ్వడు. కాళీగాడు డబ్బు కోసం వస్తాడు, వాణ్ణి పిలవండి, మీరు ఏమీ భయపడకండి అని చెప్పేసేసి డబ్బిస్తున్నట్టు యాక్షన్ చేయమని చెప్పేసేసి వాడికి డబ్బు అయితే ఇస్తారు. వీడియోని డిలీట్ చేసేయి అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా ముందు డబ్బు లెక్క పెట్టుకోవాలి కదా అని చెప్పేసి అనగానే అప్పుడు అసలు ఆ వీడియోలో ఏముందని తెలుసుకున్న క్రిష్కి నరాలు తెచ్చుకునే అంత కోపం అయితే వస్తుంది. ఇక కాళీగాడిని చిత్త కొట్టుడైతే కొడతాడు. కాళీగాడిని ఇలా అలా కొట్టకోకుండా నా భార్య వీడియోల్ని తీస్తావురా నువ్వు, నా భార్యని ఇంత ఇబ్బంది పెడతావురా నువ్వు, నా చేతుల్లో అయిపోయావేరా, నా చేతుల్లో అయిపోయావు అని చెప్పేసేసి ఇక నీకు ఎన్నిసార్లు ఛాన్స్ ఇచ్చాను, ఎన్నిసార్లు పోనీలేరా బతకరాని వదిలేశాను, కానీ నువ్వు ఇంతకు దిగజారావని తెలిసిన తర్వాత నా భార్యనే ఇబ్బంది పెట్టాలని అనుకున్న తర్వాత నీలాంటి వాడిని బతకనివ్వనురా, బతకనివ్వను అని చెప్పేసేసి ఇక వాడి మీద పూర్తిగా వెనక నుంచి చాక్ తీసుకొచ్చేసి చంపేసే అంత కోపంతో క్రిష్ అయితే ప్రవర్తిస్తాడు. మరి చివరాఖరకు కాళీ అయితే ఉలుకు పలుకు లేకుండా పడి ఉంటాడు. మరి కాళీ కొన ఊపిరితో ఉన్నాడా లేకపోతే పూర్తిగా చచ్చిపోయాడా? కాళీ గనక చనిపోతే క్రిష్ జైలుకు వెళ్తాడు. కానీ పోలీసులు వచ్చే సమయానికి అల్లుడిని జైలుకి వెళ్ళనివ్వకోకుండా, బావని జైలుకి వెళ్ళనివ్వకోకుండా బామ్మర్దే ఆ నిందను తన మీద వేసుకొని కాళీ చావుకు కారణం నేనే అని హర్షానే జైలుకి వెళ్తున్నాడా అన్నదంతా కూడా మనం పూర్తి డీటెయిల్స్ రానున్న ఎపిసోడ్లో తెలుసుకోబోతున్నాం. ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye.